హలో అండి, సున్నుండలు సింపుల్గా healthy గా ఎలా తయారు చేసుకోవాలనేది 5 మినిట్స్లో ఈ వీడియోలో చూద్దామండి. మినప గుండ్లు ఉన్నాయి కదా, అవి చిన్న మంట సిమ్లో పెట్టి వేయిస్తూ ఉండాలండి. పెద్ద మంట అయితే అస్సలు పెట్టకూడదు, చిన్న మంట మీద వేయిస్తూ ఉండాలి. కొంచెం నీరసంగా కొంచెం అలా అనిపించినప్పుడు ఇవి చేసుకుంటే సరిపోతుందండి. కొంచెం ఒక ఎక్కువ కూడా చేయలేదు నేను. ఒక పావు కిలో మినపగుళ్ళు తీసుకున్నాను, ఒక పావు కిలో దానికి బెల్లం తీసుకున్నానండి. క్వాంటిటీ బెల్లం అయితే కొంచెం నేను పావు కిలో తీసుకున్నా అంత పట్టలేదు. బెల్లం కూడా సన్నగా ఇలా తురుముకోవాలి, లేకపోతే చాకుతో అయినా ఇలా కట్ చేసుకోవచ్చండి. సన్నటి మంట మీద మినపగుళ్ళు వేయించుకొని పక్కన పెట్టుకొని చల్లారడానికి ఇదైతే ఇలా తురుముకోవాలండి. ఆ రెండింటిని మిక్సీలో పట్టాలి, అది వీడియో స్కిప్ అయింది. అందులో నెయ్యి కూడా యాడ్ చేయాలండి, నెయ్యి వేసిన వీడియో కూడా స్కిప్ అయింది. ఇదైతే చాలా హెల్దీ అండ్ సింపుల్.